హాయ్, Vasundhara vantintiకి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను చిక్కుడుకాయ టమోటా మెంతికూర కర్రీ చూపిస్తాను. ఓ పావు కిలో చిక్కుడుకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసుకుని ఆ ముక్కలకు సరిపడా కొంచెం స్టవ్ మీద పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు 6 టమోటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు మెంతాకు తీసుకుందాము. చిక్కుడుకాయని ఈ విధంగా ఉడకనివ్వాలి. టమోటా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు బాండి స్టవ్ మీద పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసి తాలింపును కాలనివ్వాలి. తాలింపు కాలింది. ఇంకా పెద్ద ఉల్లిపాయలు వేసేసి 2 మిరపకాయలు కూడా వేసేద్దాం, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి గెరిటితో. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఉల్లిపాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు మెంతాకు వేద్దాము. మెంతాకు వేసిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలి. మెంతికూర వేగిన కొద్దీ మంచి స్మెల్ వస్తుంది. కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మెంతికూర వేస్తే ఏ కూరలో అయినా బాగుంటుంది మెంతికూర. మెంతికూర కూడా వేగిపోయింది. ఇప్పుడు టమోటా ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఇంకా టమోటా మెంతికూర చిక్కుడుకాయ అంటే ఇంకా అసలు చాలా బాగుంటుంది కర్రీ. ఈ టమోటా ముక్కలు ముక్కలుగా ఉంటుందని చెప్పని కొంచెం గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందని గ్రైండ్ వేసాను. బాగా ఆయిల్ పైకి తేలే వరకు టమోటా గ్రేవీని బాగా ఉడకనివ్వాలి. అంతా వేగిపోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. కొంచెం కారము, ఇందాక ముక్కల్లో ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. వేగిపోయింది. ఇంక ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేద్దాం. వేసుకుని తిప్పుకోవాలి. అంతా కలాయి పెట్టుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకుని తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. అయిపోయింది కర్రీ. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని చెప్పండి.